గారు పుష్పగుచ్చం ఇచ్చి సన్మానిస్తున్నారండి.
రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా ఉండి వాళ్ళకి మనకు సరుకులు ఇచ్చి డబ్బులు లేకపోతే కూడా మనం అరివించిన ఘనత మన రేషన్ షాపు డీలర్స్ అనేది కూడా.
సంబంధించి అధ్యక్షుల వారికి, మరి రాష్ట్ర అధ్యక్షులు మాధవరావు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ జిల్లాల.
మరి అదేవిధంగా ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథి మన రాష్ట్ర అధ్యక్షులు దివిలీల మాధవరావు గారికి, మరి మన రాష్ట్ర సమాఖ్య ప్రధాన కార్యదర్శి అడప వెంకటరామన్ గారికి, మరి కోశాధికారి గారికి, మరి
చూస్తున్నాం. ఇటు ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర అయిపోయింది. అందులో మన ఉమ్మడి జిల్లాలో ఉండంగా ఎలక్షన్ జరిగింది. ఇప్పుడు ఈ కొత్త జిల్లాలో ఎన్నిక పెట్టుకోవాలని చెప్పి ఈ రోజున గుంటూరు జిల్లా ఎన్నిక నిర్వహించుకోవడానికి మనం ఈ రోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో భాగంగా మన జిల్లాలో ఉన్నటువంటి అందరి మండలాల నుంచి కూడా డీలర్లందరూ తప్పనిసరిగా హాజరయ్యారు. ఇప్పుడు మీ అందరినీ కలుసుకోవడానికి దాదాపు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇవాళ మళ్ళీ ఇంత ఆదరణగా అందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. తర్వాత ముఖ్యంగా ఏంటంటే మనకి మన యొక్క ముఖ్య సమస్యలు మేము ఎజెండాగా పెట్టుకున్నది ఏంటంటే డీలర్లందరూ కూడా డీలర్ల ద్వారానే రేషన్ సరుకులు పంపిణీ చేయాలనేది నా మొట్టమొదట మన యొక్క కోరిక. రెండోది వచ్చేటప్పటికి ఏడున్నర వేల గౌరవ వేతనంతో పాటు కమిషన్ వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత దీనికి ఒక రూపురేఖలు దిద్దిన మహానుభావుడు ఎన్టీ రామారావు. అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు టైం వరకు కూడా బాగా జరిగింది. ఎవరు మన వ్యవస్థను కదిలీలా. చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇరవై రూపాయలు రెండు కమిషన్ వంద రూపాయలు చేశారు. సంక్రాంతి కానుకిచ్చి సంవత్సరానికి పద్దెనిమిది కోట్లు డీలర్లకు కమిషన్ ఇచ్చి ఐదు సంవత్సరాలు తొంభై కోట్లు మనకు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత దిగుమతి కూలీలు రద్దు కానీ డీలర్లు చనిపోతే ఐదు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు మట్టి ఖర్చులు కానీ అనేక సంక్షేమ పథక కార్యక్రమాలు గౌరవ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన విజయవాడలో డీలర్లందరూ పదిహేను వేల మందితో మీటింగ్ పెట్టి దాన్ని మనకు అవకాశం కల్పించారు. మీరు అరవబాకండి ఇక్కడ.
ఇప్పుడు సార్ కూడా చిన్న విషయం చెప్తున్నాను. ఇప్పుడే ఆలపాటి రాజా గారితో మాట్లాడాము. ఆయన గతంలో మన గౌరవ అధ్యక్షుడు ఉండేవాడు జిల్లాకి. ఇప్పుడు కూడా ఆయనతో మాట్లాడితే మాడదరా నేను ఉంటానికి అంగీకారం, మీరు మీటింగ్లో ప్రకటించుకోమని చెప్పారు. వారికి కూడా ఒక సందర్భంగా ధన్యవాదాలు.
ఆహార భద్రత ప్రతి పేదవాడికి వర్తింప చేయాలని ఎప్పుడు లేనటువంటి విధంగా అన్న ఆనాడు అన్న ఎన్టీఆర్ గారు రెండు రూపాయలకి కిలో బియ్యం పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరినీ కూడా పట్టు నింపేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభిస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ఆహార పంపిణీ వ్యవస్థను పూర్తిగా పకడ్బందీగా ఆ చేసేటువంటి వాళ్ళు కూడా భద్రతగా ఉండాలనే భావనతో వాళ్లకు రూపాయి కమిషన్ చేసి, అంతేకాకుండా గత ప్రభుత్వంలో మనందరం కూడా చూసాం ఎక్కడికక్కడ దోచుకునేటువంటి కార్యక్రమం, ఎన్ఎండీలు పెట్టో లేకపోతే వ్యవస్థలో ఎక్కడ కూడా గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు పంచదార, బియ్యం తొమ్మిది రకాల వస్తువులు ఇచ్చేటువంటి పరిస్థితులు ఉండేవి. కానీ గత ఐదు సంవత్సరాలు చూస్తే బియ్యం తప్ప ఏ ఒక్క వస్తువు కూడా ఆహార డి ఆహార చౌక డిపోల ద్వారా ప్రజలకు అందించినటువంటి పరిస్థితులు లేవు. ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత రెండు నెలల్లోనే అనేక రకాలుగా మార్పులు చేర్పులు తీసుకుని వచ్చి ఆహార భద్రత విషయంలో అనేక రకాలుగా ఈరోజు చూస్తూ ఉన్నాం. చౌక డిపోల ద్వారా అందించేటువంటి బియ్యంతో పాటు ఈరోజు చౌక డిపోల్లో కాకుండా బియ్యం నలభై ఎనిమిది రూపాయలకే మాల్స్లో కానీ రైతు బజార్స్లో అందించేటువంటి కార్యక్రమాన్ని వినూత్నమైనటువంటి పద్ధతిలో ఒక పక్కన చౌక డిపోలకు సంబంధించినటువంటి ఏజెంట్ల ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ఇచ్చేటువంటి పారితోషికం కానీ, అలాగే పేదవారికి అందించేటువంటి వస్తువుల్లో పూర్తి స్థాయిలో వాళ్ళకి అందించేటువంటి క్రమం కానీ, అలాగే ప్ర ప్రజలకు ఇచ్చేటువంటి ఏదైతే ఆహార వస్తువులో అది బయట మార్కెట్ వెళ్లకుండా కట్టడి చేసేటువంటి కార్యక్రమంతో ఈ మూడు రకాల వ్యవస్థలను పూర్తిగా పట్ కట్టుదిట్టం చేస్తూ ఈరోజు చౌక డిపోల వ్యవస్థను ముందుకు తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నాయి. వీళ్ళ డిమాండ్లన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి వాళ్ళ న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ డిమాండ్ల మీద ప్రభుత్వానికి దృష్టి సారించేటువంటి విధంగా కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తాం.
ఈరోజు రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల మంది రేషన్ డీలర్లు ఉన్నారు. వాళ్ళందరినీ గత జగన్ ప్రభుత్వం రోడ్డును పడేసి నిర్వీర్యం చేసే పనిచేసింది. దాన్ని ఎదుర్కోవటానికి మా రాష్ట్ర సంఘం గత ఐదు సంవత్సరాలుగా పోరాటం సాగించింది. మా యొక్క ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే రేషన్ డీలర్ల ద్వారా మాత్రం పంపిణీ జరగాలి. ఆహార భద్రతా చట్ట ప్రకారం డీలర్లకి ఏడున్నర వేలు గౌరవ వేతనంతో పాటు నూట యాభై రూపాయల కమిషను, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవోలన్నీ కూడా అమలు చేసి మాకు న్యాయం చేయాలని, దానిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ భరోసా యాత్రలో భాగంగా ఈరోజు గుంటూరు జిల్లా నూతన కమిటీ ఎన్నిక పెట్టుకుంటున్నాం. ఈరోజు నూతన కమిటీ ఎన్నిక అయిన తర్వాత అన్ని జిల్లాల పర్యటన అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మా సమస్యల పరిష్కారం కోసం మేనిఫెస్టోలో పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాకు ఫ్రెండ్లీ ప్రభుత్వం రేషన్ డీలర్లకి. అందుకని మేము ఎలక్షన్ ముందే
ఎన్డీఏ పార్టీలన్నిటికీ కూడా మా రేషన్ డీలర్ల సంఘం ఎన్నికల మీద మద్దతు ప్రకటించింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము పనిచేసి మా వంతు పాత్ర విజయంలో మా వంతు పాత్ర కూడా ఉంది. మాకు సహకరించినటువంటి ఎన్డీఏ పార్టీ కూటమి నేతలందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయి. ఖచ్చితంగా మా డీలర్లకు మంచి జరుగుద్ది. సంక్రాంతి కానుకలతో సహా అన్నీ వస్తాయి. గతంలో ఒక మంత్రి గారు కారుమూరి నాగేశ్వరరావు గారు మాకు పౌర సరఫరా శాఖ మంత్రిగా ఉంటే వారిని కలిసి మా సమస్యలు చెప్పుకుందామని వెళ్తే దుర్భాషలు ఆడి నానా విధంగా మాట్లాడారు. ఆయన ఎవరో కాదు, ఎర్రిపప్ప మంత్రి. ఎర్రిపప్పు అంటే బుచ్చికన్నా అంట, ఆయన భాషలోనే చెబుతున్నాం మేము కూడా. ఆ మంత్రి ఆ మంత్రికి ఆయన కుమారుడు ఇద్దరికి కూడా రెండు చోట్ల ఓడిపోవడం జరిగింది. మా డీలర్లు అనేవాళ్ళు చాలా గ్రామాలు అందరితో సంబంధం కలిగి ఉంటారు. రాజకీయంగా కూడా మేము ఖచ్చితంగా మాకు మంచి చేసే ప్రభుత్వం అంటే ఉండి వారికే మా సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.